Hi friends, welcome to A Stock Guru. So friends, ఇప్పుడు ఈ వీడియో చేయాలనుకోవడానికి కారణం ఏంటి అంటే, చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ నా profit fourteen thirty eight. So ఇప్పుడు ఈ వీడియో ముఖ్యంగా చేయాలనుకున్న కారణం ఏంటంటే ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి కూడా మార్కెట్ కండిషన్ చూడండి. వన్ టూ ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి నేను అనుకుంటున్న వ్యూ ఇది. ఎక్కడికి వస్తే ఎంత ఎయిటీ టూ థౌజండ్ త్రీ థర్టీకి వస్తే ఎయిటీ టూ థౌజండ్ ఫోర్ ట్వంటీకి వెళ్ళాడు అంటే ఇంకొక వంద పాయింట్లు కిందకి వస్తే ఇది ఉంది కదా త్రీ థర్టీ, చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. అది ఇది హారిజంటల్ లైన్ సపోర్ట్తో పాటు ట్రెండ్ లైన్ సపోర్ట్ కూడా. నేను డ్రా చేస్తున్న లైన్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రెండ్ లైన్ సపోర్ట్ కూడా ఒకవేళ ఈ ప్లేస్మెంట్కి వస్తే చాలా మంచి బయ్యింగ్ పొజిషన్ నేను నమ్ముతున్నాను. ఇక్కడికి వస్తే ఎంట్రీ అవుదామని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. వాడు వస్తాడా రాడా చూద్దాం, వస్తే ఎంట్రీ ఇస్తా, లేకుంటే ఇప్పుడు నాకు ఉన్న ఈ fourteen hundred and thirty eight రూపీస్తో కామ్గా ఊరుకుంటా. అంతేగాని ఇది కూడా ఒక రకమైనటువంటి ప్రైజ్ యాక్షనే కదా చాలామంది ఏంటి నేను కూడా అనుకుంటా, ఇది కూడా వన్ టూ త్రీ పైకి వెళ్తుంది కదా, ఇది బయ్యింగ్ పొజిషన్ ఎంట్రీ ఇవ్వచ్చు కదా అని చాలామంది అనుకుంటారు, నేను కూడా అనుకుంటాను. అలా అనుకొని ఇప్పుడు మాత్రం నేను ఇక్కడ ఎంట్రీ ఇచ్చే పొజిషన్లో నేను లేను, ఎంట్రీ ఇవ్వను. ఎందుకంటే ఇది చెప్పిన ఈ హారిజంటల్ లైన్ స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. ఈ ఈ స్ట్రాంగ్ సపోర్ట్ లైన్కి వచ్చింది అంటే కనుక హ్యాపీగా హ్యాపీగా ఎంటర్ అవ్వచ్చు, లేకుంటే కామ్గా ఊరుకోవడం బెటర్. ఎందుకంటే ఈ చిన్న ప్రాఫిట్ ఉంది కదా, ఇది నాకు చాలు, ఈ ప్రాఫిట్ చాలు. సో అది ఫ్రెండ్స్ నా వ్యూ ప్రజెంట్. మార్కెట్ ఇక్కడికి వస్తే కనుక ఎంటర్ అవుతాను, లేకుంటే కామ్గా ఉంటాను. పొద్దున్న నుంచి కూడా నేను ఒక మంచి ట్రెండ్ లైన్ డ్రా చేసుకొని ఈ మార్కెట్ ఈ బార్డర్స్లోకి వస్తే ఎంటర్ అవుదామని చూస్తూ ఉన్నానే కానీ ఆ మార్కెట్ మాత్రం బార్డర్స్లోకి రావట్లేదు. సో అందుకోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. నాకు తెలిసి ఇప్పుడు కూడా నమ్మకం ఏంటంటే ఫ్రెండ్స్, ఒక్క నిమిషం, ఖచ్చితంగా మార్కెట్ ఇలా వచ్చింది కదా ప్యానిక్లో భాగంగా ఇలా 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 ఎక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్లేస్మెంట్కి వస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఖచ్చితంగా బై చేసి ఇది నెక్స్ట్ లెవెల్, ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళాల్సిందే.
సో అందుకోసం వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అక్కడ ఎందుకు వస్తే ఇది వన్, ఇది టూ అవుతుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ ఇదంతా ఒక ప్రయాసం లెక్క. ఇప్పుడు సెకండ్ ప్రయాసం కోసం ఖచ్చితంగా పైకి వెళ్ళి తీరాల్సిందే. అందువల్ల ఈ మంచి బయింగ్ పొజిషన్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎందుకోసం వెయిట్ చేస్తున్నాను ఏంటి అన్నది మీకు చాలా వివరంగా అర్థమైంది అనుకుంటున్నాను నేను. సో ఫ్రెండ్స్ ఇంకాసేపు వెయిట్ చేయండి. బయింగ్ పొజిషన్కి వస్తే నేను బై చేస్తాను, లేకుంటే చేయను. ఏదేమైనప్పటికీ కూడాను eighty two thousand four thirty త్రీలో ఉన్నాడు అంటే త్రీ థర్టీకి రావాలని కరెక్ట్గా వంద పాయింట్లు కిందకి రావాలి. సో వంద పాయింట్లు కిందకి వచ్చే ప్రాసెస్ కొంచెం టైం పట్టే అవకాశమే కనిపిస్తుంది. కాబట్టి మిమ్మల్ని బోర్ కొట్టించే ప్రయత్నం చేయకూడదు అని ఈ షార్ట్ వీడియోతో నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ వాడేమన్నా వంద పాయింట్ల కిందకు వస్తే మాత్రం బై చేసే టైంలో ఒక లైవ్ వీడియో మీకోసం ఆన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ పర్పస్ చాలా మంచి వీడియో మీకు పంపించాను అనుకుంటున్నాను నేను. తెలుసుకోండి, నేర్చుకోండి, బాగా యూస్ఫుల్. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకు మాత్రమే, లేని వాళ్ళని ఎవరిని కూడా ఎంకరేజ్ చేయను, ప్రోత్సహించను. trading అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తున్న మాటలు ఇవి. సో ఇది ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఇక్కడతో క్లోజ్ చేస్తున్నాను. చూసే వాళ్ళలో ఎవరైనా కొత్త వారు ఉంటే కనుక మీకు డీమ్యాట్ అకౌంట్ కావాలనే అభిప్రాయం ఉంటే ప్రతి ఒక్క వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ పెడతా ఉన్నాను. కోటక్ నియో డీమ్యాట్ అకౌంట్ ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది zero brokerage. Thanks for watching. Until then, bye bye.